సపోజ్ ఇక్కడ ఒక అపవాదు ఉంది అనుకుందాం, ఒక అపవాది కూర్చుంది. ఎప్పుడు ఛాన్స్ దొరికితే నీ హృదయంలో విత్తబడిన వాక్యాన్ని ఎత్తుకెళ్ళిపోదామని వింటున్నాడు. నువ్వు మాత్రం చాలా సీరియస్గా వింటున్నావు, చాలా బాగా వింటున్నావు. పక్కన ఇంకో దయ్యం వచ్చేసింది. ఒరే ఎందుకు రావచ్చావు, ఇదంతా నా ఇలాకా కదా, నేను కదా వీళ్ళని పాడు చేయాలి అని ఒక దయ్యము ఇంకో దయ్యంతో గొడవ పడినట్టు చదివారా? ఓ విశ్వాసి ఇంకో విశ్వాసితో గొడవ పడతాడు, ఓ సంఘంలో ఉన్న వాళ్ళు ఇంకో సంఘంలో వాళ్ళతో గొడవ పడతారు. మనలో మాత్రం ఆ ఐక్యత లేదు, కానీ దయ్యాల్లో మాత్రం ఉందండి. అసలు దయ్యాలు ఎలా చేస్తాయి తెలుసా బ్రదర్? ఆ బాప్తిసం ఇచ్చేశారు, వాడు ఇల్లు కాల్ చేశాడు, శుభ్రంగా చేసుకొని కూర్చున్నాడు. నాకు ఒక 7 కావాలి, నేను ఉంటాను, మనం 8 కలిసి వాడిని పాడు చేయాలా, మీరు వస్తారంటే 7 ఏందన్నా 800 మందిని పంపిస్తాను పదండి అని తీసుకుని వస్తారు వాళ్ళు. అవి ఎప్పుడు చక్కగా కలిసికట్టుగా పనిచేస్తాయి. ఏం పని చేస్తున్నాయంటే పాడు చేసే పని. పాడు చేసే పని ఇంత కలిసికట్టుగా చేస్తే మనము బాగు చేసే పని చేస్తున్నాం, రక్షించే పని చేస్తున్నాం. ఇంకెంత బాధ్యతగా చేయాలి, ఇంకెంత కలిసికట్టుగా చేయాలి. దయ్యాలలో ఉన్న ఐక్యత దేవుని పిల్లల్లో లేదు.